కుటుంబ సభ్యులు ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోతే వారి గుర్తుగా విగ్రహాలు ఏర్పాటు చేసి పూజించడం చూసాం. అభిమాన నాయకులకు, నటీనటులకు గుడి కట్టడం విన్నాం. కానీ అక్కడ ప్రజలు ఓ బుల్లెట్ బండికి పూజలు చేస్తున్నారు. దేవుణ్ణి కొలిచినట్టు కొలుస్తున్నారు. ఇంతకీ ఆ బుల్లెట్ బండికి పూజలు ఎందుకు చేస్తారు? ఆ కథ ఏంటి?
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
రాజస్థాన్లోని జోధ్పూర్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఓ గుడి ఉంది. ఈ గుడి పేరు బుల్లెట్ బాబా గుడి. ఇక్కడ బుల్లెట్ కు ప్రత్యేక పూజలు చేస్తారు. గతంలో ఆ బుల్లెట్ నడిపిన వ్యక్తిని కూడా అక్కడి ప్రజలు ఆరాధిస్తారు. ఆ దారిని పోయే వ్యక్తులు అక్కడ మొక్కుకుంటూ అడుగులు ముందుకు వేస్తారు. ఇలా బుల్లెట్ కు పూజలు చేయడానికి ఓ చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ రెండవ తేదీన రాత్రి ఓ బాబా అనే వ్యక్తి బుల్లెట్ పై ప్రయాణిస్తున్న సమయంలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అతను మరణించారు. ప్రమాదం అనంతరం పోలీసులు కేసు దర్యాప్తు చేసి బుల్లెట్ బండిని స్టేషన్ కు తీసుకెళ్లిపోయారు. అయితే ఆశ్చర్యంగా ఆ బుల్లెట్ బండి పోలీస్ స్టేషన్ నుంచి ప్రమాద స్థలికి చేరుకుందంట. ఆ తర్వాత ఆ బైక్ ను ఓ ఇంటి దగ్గర ఉంచగా తిరిగి మళ్లీ ప్రమాదం జరిగిన ప్రదేశానికి చేరుకుందని పూర్వీకులు చెప్తున్నారు. దీంతో ప్రమాదం జరిగిన స్థలంలోనే ఈ బైకును ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. అక్కడే ఓ వేప చెట్టు కింద గుడి కట్టి పూజలు చేస్తున్నారు. ఈ బైకును చెట్టు వద్దే గాజు గ్లాస్ ఫ్రేమ్లో మధ్యలో ఉంచారు. చిన్న గుడి మాదిరిగా కట్టి పూజలు నిర్వహిస్తున్నారు. ప్రమాదంలో చనిపోయిన ఓం బన్నా ఫోటో కూడా అక్కడ ఏర్పాటు చేసి పూజలు చేస్తున్నారు. ఈ మార్గం గుండా ప్రయాణించే వాహనదారులకు బుల్లెట్ గుడి దగ్గర పూజలు చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడి ప్రజలు నమ్మకం. ఈ ఆలయానికి చేరుకోగానే ఎర్రటి దారాలు, కంకణాలు, పువ్వులు, అగరవత్తులతో అలంకరించిన చెట్టు కనిపిస్తుంది. ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ భక్తులు పూజలు చేస్తుంటారు.